నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే పన్నెండవ తేదీన బుధవారం ఏపీ కేబినెట్ భేటీ జరగనుంది. అందరికీ ఇళ్లు, అమరావతి ప్రాంతంలో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కేబినెట్లో చర్చిస్తారు. అదేవిధంగా ముఖ్యమంత్రి, మంత్రుల జిల్లాల పర్యటనలపై క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. ఆంధ్రప్రదేశ్ సర్కార్ అమరావతి ప్రాంతంలో ఇళ్ల నిర్మాణాన్ని సవాల్గా తీసుకుంది. ప్రధానంగా రాజధాని ప్రాంతంలో పేదలకు ఇంటి స్థలం కేటాయింపు, ఆ తర్వాత కూడా ఇంటి నిర్మాణానికి అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించాలని భావిస్తోంది. ఇంటి స్థలాల కేటాయింపులకు సంబంధించిన వ్యవహారంలో కోర్టులో ఇబ్బందులు లేకుండా తుది తీర్పును బట్టి లబ్ధిదారులకు యాజమాన్య హక్కులు కల్పించే షరతుతో ముఖ్యమంత్రి రాజధాని ప్రాంతంలో పేదలకు ఇంటి స్థలాన్ని కేటాయించారు. మల్లవల్లి పారిశ్రామిక వాడ కోసం సేకరించిన భూములకు సంబంధించి నూట ఇరవై నాలుగు మంది రైతులకు ఇప్పటికే నష్టపరిహారం అందించకుండా వేధింపులకు గురి చేస్తున్న తీరు పాలకుల నియంతృత్వ ధోరణికి అద్దం పడుతుందని జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అన్నారు. రెండు వేల పదహారులో పారిశ్రామిక వాడ కోసం సేకరించిన పద్నాలుగు వందల ఎకరాల్లో ఇప్పటికీ మూడు వందల రెండు ఎకరాలకు పరిహారం ఇవ్వకపోవడంతో ఆ భూములపై ఆధారపడ్డ కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. తమ పరిహారం కోసం ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగితే కులాల వారీగా, ప్రాంతాల వారీగా విడదీసి మాట్లాడడం దురదృష్టకరమన్నారు. ఈ సమావేశంలో పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు.
మీరు కష్టపడి మీ భూములు చేస్తున్నారు. నష్టపరిహారం ఇక్కడ రెండు అంశాలు చూడాలి. ఒకటి నష్టపరిహారం ఇవ్వలేకపోవటం, ఇది ఒకటి. రెండు, మీరు మీరు ధర్నా చేస్తున్నప్పుడు మీ మీద ఇంత అమానుషంగా దాడి చేసి అక్రమంగా కేసులు పెట్టడం. దీన్ని రెండు అంశాలుగా చూద్దాం. ఫస్ట్ నష్టపరిహారం ఒక అంశం, ఇది మీ మీద అమానుషమైన దాడి. ఈ రెండింటి మీద మా లీగల్ టీంకి నేను మాట్లాడతాను. We will take it personal. అంటే మీకు వ్యక్తిగతంగా నేను మీకు హామీ ఇస్తున్నా, మేము మీ తరపున పోరాటం చేస్తాం. మీకు ఎంత మద్దతు కావాలో. ఆలోచన విధానం ఏంటంటే రైతు రైతే, రైతు కులం అంటగట్టకండి. ప్రత్యేకించి నేను దీని మీద వ్యక్తిగతంగా నేను శ్రద్ధ తీసుకుంటాను సారు నేను, ఎందుకంటే మేము చాలా కదిలాం. మీరు బాధపడకండి. మీరు మాట్లాడుతున్న చాలా బాధ వేస్తుంది. మీరు పడ్డ తిన్న దెబ్బలు చాలా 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 ఆవేదన కలిగించింది నాకు వ్యక్తిగతంగా. మేము మేము నీకు నిలబడతాం. మీరు అందుకని ధైర్యంగా ఉండండి, మీకు న్యాయం జరగాలి.
ప్రకాశం జిల్లా దర్శి సమీపంలో ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురి కావడంపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పొదిలి నుంచి కాకినాడకు పెళ్లి బృందంతో వెళుతున్న బస్సు ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి పక్కనే ఉన్న ఎన్సీపీ కాలువలో పడిపోయింది.
ఈ ఘటనలో ఏడుగురు ప్రాణాలు కోల్పోయారని అధికారులు తెలిపారు. ప్రమాదం జరిగిన స్థలానికి పోలీస్ సిబ్బంది సహా ఇతర అధికారులు వెళ్లారని, సహాయక చర్యలు చేపట్టారని, క్షతగాత్రులను ఆసుపత్రులకు తరలించిన విషయాన్ని ముఖ్యమంత్రికి వివరించారు. దర్శి వద్ద జరిగిన బస్సు ప్రమాదంలో ఏడుగురు మృతి చెందడంపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పెళ్లి బస్సు ప్రమాదంలో ఏడుగురు ప్రాణాలు కోల్పోవడం తనను కలిచివేసిందని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని, మృతుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. వరుస ప్రమాదాలు తీవ్ర ఆవేదన కలిగిస్తున్నాయని చంద్రబాబు అన్నారు. ప్రకాశం జిల్లా దర్శిలో జరిగిన బస్సు ప్రమాదంలో ఏడుగురు మృతి చెందిన సంఘటనపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. కాలువలోకి దూసుకెళ్లిన పెళ్లి బృందం బస్సులో ఏడుగురు మృతి, ప్రమాదంలో మరో పన్నెండు మందికి గాయాల పాలయ్యారన్నారు. గాయపడిన పన్నెండు మందికి మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వానికి పురంధేశ్వరి విజ్ఞప్తి చేశారు. ప్రమాద బాధితులకు ప్రభుత్వం అండగా ఉండాలని కోరారు. మృతుల కుటుంబాలకు పురంధేశ్వరి తీవ్ర సంతాపం తెలియజేశారు. టీడీపీ యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్ర రెండు వేల కిలోమీటర్ల చారిత్రాత్మక మైలురాయికి చేరుకుంది. రెండు వేల కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసుకున్న సందర్భంగా నెల్లూరు జిల్లా కొత్తపల్లిలో ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డుకు లోకేష్ శిలాఫలకం ఆవిష్కరించారు. అనంతరం యువనేత మాట్లాడుతూ, ఈ ఏడాది మొదటి నెలలో కుప్పం శ్రీ వరదరాజస్వామి పాదాల చెంత తొలి అడుగుతో ప్రారంభమైన యువగళం జనగళమై మహాప్రభంజనమై అరాచక పాలకుల గుండెల్లో సింహస్వప్నమై ప్రజల్ని చైతన్యపరుస్తూ లక్ష్యం దిశగా దూసుకుపోతుందన్నారు. ప్రజల కష్టాలు వింటూ కన్నీళ్లు తుడుస్తూ సాగుతున్న యువగళం పాదయాత్ర నేడు కావలి అసెంబ్లీ నియోజకవర్గం కొత్తపల్లి వద్ద చారిత్రాత్మక రెండు వేల కిలోమీటర్ల మజిలీకి చేరుకోవటం జీవితంలో మరుపురాని ఘట్టంగా అభివర్ణించారు. ఇందుకు గుర్తుగా కొత్తపల్లిలో ఆక్వా రైతులకు చేయూతనిచ్చే ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటుకు హామీ ఇస్తూ శిలాఫలకాన్ని ఆవిష్కరించినట్లు లోకేష్ వెల్లడించారు. రాష్ట్ర ఇన్వెస్ట్మెంట్స్ ప్రమోషన్ కమిటీ సమావేశం సోమవారం విజయవాడలోని సీఎస్ క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్రంలో వివిధ పరిశ్రమలు, కంపెనీల ఏర్పాటుకు సంబంధించి వచ్చిన వివిధ ప్రతిపాదనలు, వాటి ఏర్పాటుకు ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన అనుమతులు, భూమి, నీరు, విద్యుత్ వంటి రాయితీలు, ఇతర మౌలిక సౌకర్యాల కల్పనకు తీసుకోవాల్సిన అంశాలపై ఆయన అధికారులతో విస్తృతంగా చర్చించారు. ఈ ప్రతిపాదనలన్నీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల అధ్యక్షతన జరిగే ఇండస్ట్రియల్ ప్రమోషన్ బోర్డు సమావేశంలో ఆమోదానికి పెట్టనున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐపిసి కమిటీ ముందుకు వచ్చిన వివిధ ప్రతిపాదనల వారీగా సిఎస్ డాక్టర్ జవహర్ రెడ్డి అధికారులతో చర్చించారు.
ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల స్వప్నాన్ని నెరవేరుస్తూ రాజాం బస్ స్టేషన్ నిర్మాణానికి మంత్రి బొత్స సత్యనారాయణ, మంత్రి పినిపే విశ్వరూప్ శంకుస్థాపన చేశారు. సుమారు కోటి నలభై ఎనిమిది లక్షల ఖర్చుతో ఒకటి పాయింట్ నాలుగు రెండు ఎకరాల విస్తీర్ణంలో పది ప్లాట్ఫారాలతో ఈ నూతన బస్ స్టేషన్ను నిర్మించనున్నారు. రోజుకు నూట ఇరవై ఆరు బస్సులు, సుమారు నాలుగు వందల యాభై ట్రిప్పులు వేసే ఈ బస్టాండ్ ద్వారా ప్రతిరోజు దాదాపు ఇరవై ఐదు వేల మంది రాకపోకలు సాగించనున్నారు. ఈ సందర్భంగా మంత్రి బొత్స మాట్లాడుతూ బస్ స్టేషన్ నిర్మాణం ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛగా పేర్కొన్నారు. రాజాంలో బస్ డిపో ఏర్పాటుకు కూడా ప్రతిపాదన చేస్తున్నట్లు చెప్పారు. దీనికి రవాణా శాఖ మంత్రి విశ్వరూప్ కూడా సుముఖంగా ఉన్నారని వెల్లడించారు.
ఆర్టీసీ మినిస్టర్ గారు, అలాగే మా ఎండి గారు మొత్తం అందరూ కూడా వచ్చారు, చైర్మన్ గారు అందరూ. కానీ ఇక్కడ కాంప్లెక్స్తో పాటు డిపో కూడా ఉంటే బాగుంటుందని సూచన వచ్చింది. డిపో ల్యాండ్ ఇచ్చారు, అవన్నీ సర్వే చేస్తారు. దాన్ని ఇక్కడ ఇక్కడ కట్టాలంటే మాత్రం తొమ్మిది నెలలు అయిపోతుంది. ఇంక కాదు కాదు ఇంకోటి ఉంటే మాత్రం దాన్ని మాత్రం ఏదైనా సరే ఒకటి రెండు రోజులు నిర్ణయం చేసేస్తాం దాని సంగతికి సంబంధించి. ఇక రెండోది పోతే ఇవాళ వచ్చి ఎన్ఆర్జీఎస్ మన ముఖ్యమంత్రి గారి తాలూకా ప్రయారిటీ ప్రోగ్రామ్ అది. సో దానికి సంబంధించి పెండింగ్ ఏవైతే ఉన్నాయో బిల్డింగ్స్ అన్ని మనం చేసాము, వాటికి అన్ని డెడ్ లైన్లు ఇచ్చాము, అవన్నీ కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాం. రోడ్లు విస్తరణ పనులు కూడా మీరు ఉన్నారు, మీ అందరూ కూడా చూశారు. వాటికి అప్పటికే జరుగుతున్నాయి సార్, వేగంతో జరుగుతున్నాయి. అక్కడక్కడ చిన్న చిన్న అడ్డీస్ ఉన్నాయి, అడ్డీస్ను కూడా ఇవాళ రివ్యూ చేసాము, వాటికి టైం బౌండ్ ఇచ్చాము. ఆ కార్యక్రమంలో జరుగుతుంది. ఇది కాక ఇంకా మళ్ళీ పాలకొండ దీనికి దానికి సంబంధించి తొమ్మిది కోట్ల రూపాయలు రోడ్డు కూడా శాంక్షన్ చేసి జీవో కూడా ఇచ్చాము.
బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేటుకూరి సూర్యనారాయణ రాజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మంత్రి గుడివాడ అమర్నాథ్ గుడ్డు కథ ఎంతవరకు వచ్చిందన్నారు. పరిశ్రమల కోసం మంత్రిని ప్రశ్నిస్తే గుడ్డు ఇప్పుడే పెట్టడం జరిగిందని, మరి గుడ్డు పిల్ల ఎప్పుడు అవుతుందో సమాధానం చెప్పాలన్నారు. అమర్నాథ్ గుడ్డు ఎప్పుడు పొదుగుతూ పూర్తి అవుతుందన్నారు. కోడి పద్దెనిమిది రోజులు పొదిగితే పిల్ల పుడుతుందన్నారు. ప్రజలు అమర్నాథ్ గుడ్డు గురించి చర్చించుకుంటున్నారు. అమర్నాథ్ గుడ్డు ద్వారా వచ్చే పరిశ్రమల్లో ఉద్యోగాలు వస్తాయని వెయ్యి కళ్లతో ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. పదహారవ తేదీన బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి సమావేశంలో పురంధేశ్వరి పాల్గొంటారు. ఈ సమావేశంలో అనేక అంశాలు చర్చకు వస్తాయన్నారు. రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న వైసీపీపై పెద్ద ఎత్తున పోరాటం చేస్తామన్నారు.
ఈరోజు నిత్యావసర వస్తువుల ధరల స్థిరీకరణ కోసం మేము అధికారంలోకి వస్తే నిధిని ఏర్పాటు చేస్తానన్న ముఖ్యమంత్రి గారు ఈరోజు ధరలు పెరిగిపోతూ ఉంటే స్థిరీకరణ కోసం ఆ నిధులు ఏ మేరకు ఖర్చు చేస్తున్నారు అన్న విషయం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకి తెలియజేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా గుడివాడ గుడ్డు, గుడివాడ అమర్నాథ్ గారు ఈ మధ్య కోసం ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల గురించి ప్రజలు ప్రశ్నిస్తే ఇప్పుడే కదా గుడ్డు పెట్టిందని ఆయన మాట్లాడారు. ఆ గుడ్డు ఎన్నాళ్ళకు పొదుగుతుంది? సహజంగా కోడి గుడ్డు పెడితే పద్దెనిమిది రోజులు పొదుగుతుంది. కానీ ఈ గుడ్డు పద్దెనిమిది రోజుల, పద్దెనిమిది నెలల, పద్దెనిమిది సంవత్సరాల? మంత్రి గారు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది.
నారా లోకేష్ యువగళం పాదయాత్ర రెండు వేల కిలోమీటర్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనకు సంఘీభావంగా పాశ్చాపురం నుంచి బంటుమిల్లి అంబేద్కర్ సెంటర్ వరకు పెడన నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కాగిత కృష్ణ ప్రసాద్ పాదయాత్ర నిర్వహించారు. ముందుగా ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించి పాదయాత్ర ప్రారంభించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. నూట యాభై రోజులు యువగళం పాదయాత్ర విజయవంతంగా పూర్తి చేసుకున్న నారా లోకేష్ కు చిత్తూరు తెలుగుదేశం పార్టీ నాయకులు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా గాంధీ కూడలి వద్ద అవగాహన ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలత మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర ప్రారంభించి నూట యాభై రోజులు రెండు వేల కిలోమీటర్లు విజయవంతంగా పూర్తి చేసుకుని నెల్లూరు జిల్లా నుంచి ప్రకాశం వైపు పాదయాత్రను కొనసాగిస్తున్నారని తెలిపారు. యువగళం పాదయాత్రలో అడుగడుగునా మహిళలు, రైతులు, యువత ఘన స్వాగతం పలుకుతూ విశేష స్పందన వస్తుందన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రావడానికి నాంది అని అభివర్ణించారు.
నూట యాభై రోజుల పాటు జరిగిన ఈ పాదయాత్ర సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకోవడం సందర్భంగా మా చిత్తూరు నియోజకవర్గం ద్వారా ఆయన ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి బ్రహ్మరథం పట్టి పాదయాత్రని సక్సెస్ఫుల్ గా కూడా నడిపిస్తున్నారు. ఆయనకి ముఖ్యంగా మహిళలకి, రైతులకి, యువతకి అన్నిట్లోనూ ముందుండేలాగా వాళ్ళకి యొక్క సమస్యలు తెలుసుకొని ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక్కొక్క హామీ ఇచ్చుకుంటూ మన బంగారుపాలెంలో వంద కిలోమీటర్లు పూర్తి చేసినప్పుడు కిడ్నీ వ్యాధిగ్రస్తులు కూడా డయాలసిస్ సెంటర్ పెడతామని కూడా ప్రమాణం చేయడం జరిగింది. ఇలా.
బాబు పాదయాత్ర రెండు వేల కిలోమీటర్లు నిర్విఘ్నంగా జరిగింది. రాయలసీమలో మరి ఈరోజు చిత్తూరు నుంచి కుప్పం నుంచి స్టార్ట్ చేస్తే మరి ఆ బద్వేలు వరకు రాయలసీమలో నాలుగు జిల్లాలు, మళ్ళీ ఇప్పుడు నెల్లూరు ప్రకాశంలో ప్రవేశించడం కూడా జరిగింది. చాలా బ్రహ్మాండమైన ఆదరణ కనిపిస్తా ఉంది.
తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు నారా లోకేష్ యువగళం పాదయాత్ర నేటికి రెండు వేల కిలోమీటర్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సంఘీభావంగా కాగడాల ప్రదర్శన నిర్వహించారు. యువగళం మేనిఫెస్టోతో ఆంధ్రప్రదేశ్లో గత నాలుగేళ్లుగా వైకాపా చిమ్మిన చీకట్లతో అంధకారంలో కూరుకుపోయిన యువత, విద్యార్థి, నిరుద్యోగ లోక జీవితాల్లో నూతన కాంతులను యువనేత నారా లోకేష్ దేదీప్యమానంగా వెలిగించబోతున్నారని తెలిపారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ భవిష్యత్కు గ్యారంటీ పేరుతో తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన ప్రజారంజకమైన మేనిఫెస్టోలో యువగళం మేనిఫెస్టో ప్రధాన భూమిక పోషించబోతోందని, ఈ యువగళంతో గత నాలుగేళ్లుగా వైకాపా చిమ్మిన చీకట్లతో అంధకారంలోకి కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ యువజన విద్యార్థి మరియు నిరుద్యోగ లోక జీవితాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలతో యువగళ సారథి నారా లోకేష్ సుదీర్ఘ పాదయాత్ర ద్వారా నూతన వెలుగులు వెలిగించబోతున్నారని, అంతేకాకుండా తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకొస్తే రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు నెల నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కల్పించబోతున్నారన్నారు. యువగళం పాదయాత్ర ద్వారా నూట యాభై రెండు రోజుల్లో రెండు వేల కిలోమీటర్ల మైలురాయిని చేరుకుని ప్రజల కష్టాలను తన కష్టాలుగా స్వీకరిస్తూ ప్రత్యక్షంగా పాలు పంచుకుంటూ మద్దతు తెలియచేయాలని పిలుపునిచ్చారు.
ఏదైతే అబద్ధాలు చెప్తూ అధికారంలో రెండు వేల పంతొమ్మిదిలో గద్దెనెక్కిందో, మరి అప్పటి నుండి చూసుకుంటే ఈ రాష్ట్రంలో అధిక సంఖ్యాకులైనటువంటి ఓటర్లుగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ యువతని మోసం చేసి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి కేవలం వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి చేతులు దులుపుకున్న వైనంతో మరి ఈ యొక్క యువత ఈ రోజు మత్తులో జోగుతుంది. ఈ రాష్ట్రంలో గంజాయి మత్తులోనే యువత ఉన్నారు. ఉపాధి లేదు, పరిశ్రమలు లేవు. ఏదైనా అడిగితే మరి జైళ్ళల్లో వేస్తున్నారు యువతని. అలాంటి పరిస్థితుల నుండి ఈ రోజు రాష్ట్రాన్ని విడిపించడం కోసం మరి నారా లోకేష్ గారు మరి వారి యొక్క సమస్యల్ని తీసుకొని యువగళం పాదయాత్రని మొదలుపెట్టి రేపటితో రెండు వేల కిలోమీటర్లు పూర్తి అవుతున్న సందర్భంగా గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కాగడాల ప్రదర్శనకి మరి ఇక్కడ నుండి సంఘీభావం తెలియజేశాం. ఒకటి.
తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నేత మా మా నేత నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర రెండు వేల కిలోమీటర్ల మైలురాయిని పూర్తి చేసుకున్న సందర్భంగా గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో గుంటూరులోని అన్న ఎన్టీ రామారావు గారి విగ్రహం వద్ద మా యువ నేతకు సంఘీభావంగా కాగడాల ప్రదర్శన నిర్వహిస్తా ఉన్నాం.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లోని వాలంటీర్స్ పై అభ్యంతరకరమైన వ్యాఖ్యలను ఖండిస్తూ నందిగామ పట్టణ వాలంటీర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏలూరు వద్ద జరిగిన సభలో పవన్ కళ్యాణ్ వాలంటీర్స్ పై అభ్యంతరకరమైన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారని, మమ్మల్ని అగౌరవపరిచిన పవన్ కళ్యాణ్ వెంటనే రాష్ట్రంలోని వాలంటీర్లందరికీ బేషరతుగా బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఎలాంటి ఆధారాలు లేకుండా వాలంటీర్ల గురించి పవన్ కళ్యాణ్ ఆరోపణలు చేయడం తగదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నిన్న మన పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభ ఏలూరులో జరిగింది కదా, ఆయన ప్రసంగం చాలా చాలా మా వాలంటీర్ మహిళా వాలంటీర్లకి, అందరు వాలంటీర్లకి చాలా మనస్తాపం కలిగించే విధంగా మాట్లాడారు. ఆయన వ్యాఖ్యలు ఆయన ఖచ్చితంగా తిరిగి వెనక్కి తీసుకోవాలి. మా మనో వేదనకు గురయ్యే విధంగా ఆయన మాట్లాడాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో అర్థం కావట్లేదు.
మేము ఉదయాన్నే వెళ్ళి వాళ్ళకి ఏమీ తెలియదండి, వాళ్ళు చదువుకోలేదు. ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవన్నీ చెప్తామండి. చెప్పి వాళ్ళని అప్లికేషన్లు అవన్నీ రెడీ చేసుకోమని చెప్పడానికి తప్ప మేము ఎలాంటి ఎలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయడానికి మేము వెళ్ళట్లేదు సార్. మేము కష్టపడి వాళ్ళకి గవర్నమెంట్ పథకాలన్నీ చెప్పడం జరుగుతుందండి. వాళ్ళకి పెట్టుకోమని చెప్పడం జరుగుతుందండి. అంతే సార్.
పిల్లల గురించి ఇన్ఫర్మేషన్ బయటకి ఇస్తున్నారు అని చెప్తున్నారు కదా, ఒక ఆడపిల్లలు అయ్యి ఉండి వాలంటీర్స్లో చాలా మంది ఆడపిల్లలే ఉన్నారు. ఒక ఆడపిల్ల గురించి మేము అలా అసభ్యకరంగా మాట్లాడటం, మేము అసలు అలాంటి పనులు ఎప్పుడు చేయం. బై ఇన్ఫర్మేషన్ మొత్తం మా దగ్గర ఉన్నా కానీ మేము ఇంకా పిల్లల్ని బాల్య వివాహాలు చేసుకోవద్దు, వాళ్ళకి చదువు పట్ల అవగాహన కల్పించి ఆ బాల కార్మికులుగా మీరు పంపించవద్దు, మీ పేరెంట్స్కి మీరు సపోర్ట్గా ఉండాలి, ఒక మగపిల్లడు కదా ఆడపిల్ల కూడా కుటుంబాన్ని పోషించగలదు, ముందుకు నడిపించగలదు అని ఎన్నో విషయాలు వాళ్ళకి చెప్తాము.
బాపట్ల రహదారి కూడలికి పేరం గరుడాచలం నాయుడు లేని పక్షంలో జాతీయ నాయకుల పేర్లు పెట్టాలని జనసేన పార్టీ నాయకులు ధర్నాకు దిగారు. బాపట్లలో రెండు ప్రధాన రహదారుల కూడల్లో ఒకటైన చీలూరు రోడ్ కూడలికి స్థానిక ఎమ్మెల్యే కోన రఘుపతి వారి నాన్న కోన ప్రభాకర్ రావు పేరుతో నామకరణం చేయబోతున్నారని సమాచారం. ఈ సందర్భంగా ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి గుంటుపల్లి తులసి కుమారి మాట్లాడుతూ బాపట్లలో చీలూరు రోడ్డు రహదారికి స్థలాలు దానం చేసిన పేరం గరుడాచలం నాయుడు పేరు పెట్టాలి, లేని పక్షంలో మన దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి ప్రాణాలర్పించినటువంటి జాతీయ నాయకుల పేర్లు పెట్టాలి గాని మీ నాన్న గవర్నర్గా చేసినంత మాత్రాన పేరు పెడతారా లేదా వారికంటే గొప్పవాళ్ళ అని అన్నారు.
Twenty one twenty twenty one ఇది ఎన్సీఆర్ రిపోర్ట్ తీసుకొచ్చి పాపం కింద చూపించారు, పదకొండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది అని. అంటే ట్వంటీ ట్వంటీ వన్లో పదివేల మంది మిస్సింగ్ అయ్యారు ఆ ఇయర్లో. మరి ఈ మీడియా ఛానల్ ఏదైతే ఇలా పార్టీకి సంబంధించిన షోకాల్ మీడియా ఛానల్స్ ఏమన్నాయో మరి వాళ్ళకు కూడా ఈ మిగతా మీడియా ఛానల్ బ్యాన్ చేయడం కాదు, అలాంటి ఛానల్ బ్యాన్ బ్యాన్ చేస్తే కదా ప్రజలకు అసలు విషయాలు తెలిసేది. లేచిన కాంచి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు వారాహి విజయయాత్ర మొదలుపెట్టిన తర్వాత ఆ స్పందన చూసి ఎక్కడ వీళ్ళు గెలుస్తారో, ఎక్కడ రాజ్యాధికారంలో వస్తారో అని చెప్పేసి వీళ్ళందరికీ ఉత్సవాడుతున్నటువంటి సందర్భం. ఎందుకంటే ఇది క్లారిటీ చెప్తున్నాం. మేము మాట్లాడుతుంది ఏంటి, మొన్న ఏలూరులో మాట్లాడింది ఏంటి, ఆయన నువ్వు కాగు ఇచ్చిన రిపోర్టుల్ని అసలు ఏ విధంగా వీళ్ళు ఖర్చు పెట్టారు, ఎంత దుర్వినియోగం చేశారు, ఇది వీటన్నిటి కప్పిపుచ్చుకుంటాం కోసము కళ్యాణ్ గారు వాలంటీర్ వ్యవస్థ గురించి తప్పుగా మాట్లాడారు అని చెప్పేసి తీసుకొచ్చి వాళ్ళ వాలంటీర్లందరినీ రెచ్చగొడతాం.
అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలంటూ శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు ధర్నాను చేపట్టారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని కోరుతూ కలెక్టరేట్ వద్ద ముప్పై ఆరు గంటల మహాధర్నాకు సిపిఎం పిలుపునిచ్చింది. జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నాను నిర్వహిస్తుందనడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. అక్రమ అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు పిలుపునిచ్చారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు పెద్ద ఎత్తున ముప్పై ఆరు గంటలు ధర్నా కార్యక్రమం సిఐటి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ సంబంధం సందర్భంగా కనీస వేతనంలో పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ గ్రాట్యుటీ మొదలుగా ఇవ్వాలని కోరితే ఈ రోజు అక్రమంగా అరెస్టులు చేస్తారు. ఎట్లా చేస్తే గత ప్రభుత్వానికి ఏదైతే గది పెట్టిందో ఈ ప్రభుత్వానికి అదే పడుతుంది. అక్రమ అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరు, పోరాటాన్ని ఉధృతం చేస్తారని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున భవిష్యత్తులో సమరశీల పోరాటాలకి సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తాం. సిపిఎం పార్టీకి అక్రమ అరెస్టుని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని మద్యం దుకాణాల్లో డిజిటల్ చెల్లింపులే జరుగుతున్నాయని బెవరేజెస్ కార్పొరేషన్ తెలిపింది. మద్యం దుకాణాల్లో డిజిటల్ చెల్లింపులు జరగటం లేదని ఇటీవల జనసేన ఆరోపించడంతో క్లారిటీ ఇచ్చింది. కొన్ని లిక్కర్ షాపుల్లో ఆన్లైన్ పేటీఎం ద్వారా, మరికొన్ని దుకాణాల్లో ఎస్బీఐ ఈజీ ట్యాప్ ద్వారా డిజిటల్ చెల్లింపులు జరుగుతున్నాయని, నగదు చెల్లింపులను కూడా అనుమతిస్తున్నట్లు వివరించారు. తిరుమలలో మంగళవారం భక్తుల రద్దీ కొనసాగుతుంది. శ్రీవారి టోకెన్ రహిత సర్వదర్శనం కోసం భక్తులు ఇరవై కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నారు. స్వామివారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోంది. ఇక సోమవారం అరవై నాలుగు వేల మూడు వందల నలభై ఏడు మంది భక్తులు శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి హుండీ ఆదాయం ఐదు పాయింట్ ఒకటి ఒకటి కోట్లు వచ్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం వెల్లడించింది. శ్రీవారికి ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై ఎనిమిది మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.